మద్యం మాదక ద్రవ్యాల వ్యతిరేక పోరాట నాయకులు వేమగిరి తలుపులయ్య మాట్లాడుతూ, పూర్వం పురాణాల ప్రకారం నరకాసురుడు అనే వ్యక్తి ప్రతి ఒక్కరిని బాధ పెట్టేవాడని, అతన్ని సంహరించినప్పుడు ప్రజలు ఆనందంగా గొప్ప పండుగగా దీపకాంతులతో పండుగ జరుపుకుంటున్నారు. కానీ మద్యం మాదక ద్రవ్యాల నరకాసురుడు ప్రతి కుటుంబాన్ని చిన్న భిన్నంగా చేసి యువతను మద్యం మత్తులో మొదట కిక్కిరినిస్తుందని, తరువాత నెత్తురు కక్కిస్తుంది అని వేదనతో తెలియజేస్తున్నాను. ఎన్ని ప్రభుత్వాలు మారినా మద్యాన్ని ఆదాయ వనరుగా చూడటం చాలా దురదృష్టకరం అని బాధ పెడుతూ తెలియజేశారు. మద్యం మాదక ద్రవ్యాల వలన యువత లివర్, కిడ్నీలు, ఊపిరితిత్తుల, గుండె సమస్యలు, వ్యాధులతో బారిన పడి యువత నాశనం అవుతున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. ఒకప్పుడు నరకాసురుణ్ణి ఎలా అయితే సంహారం జరిగి గొప్ప పండుగగా దీపకాంతులతో జరుపుకున్నారు, అలాగే మద్యం మాదక ద్రవ్యాలు సంహారం చేసే అవకాశం ప్రభుత్వానికి ఉంది అని గుర్తు చేస్తున్నాము. మద్యం మాదక ద్రవ్యాలు లేని నిర్మించే సమాజాన్ని నిర్మించినప్పుడే అసలైన దీపావళి. మద్యం మాదక ద్రవ్యాల వ్యతిరేక పోరాట నాయకులు వేమగిరి తలుపులయ్య అన్నారు. ఈ క్రమంలో లోడా సూరిబాబు, ఎంఆర్పీఎస్ నాయకులు వేమగిరి సూరి సత్యనారాయణ, దూలపల్లి అప్పాయమ్మ, వేమగిరి చిన్నారి, వేమగిరి వెంకటలక్ష్మి, వేమగిరి మరియు మోర్తా కుశాలన్న, చెల్లూరి పండు, వల్లూరి సత్యబాబు, వేమగిరి గౌరి, వేమగిరి యేసుబాబు, వేమగిరి శ్రీలత, వేమగిరి చక్రమ్మ పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.